అందరికీ నమస్కారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతున్నామని చెప్పి చెప్పడమే తప్ప మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్రంలో చంద్రబాబు గారి టైంలు ఇస్తున్నటువంటి పెన్షన్లు కేవలము ముప్పై లక్షలు మాత్రమే తర్వాత జగనన్న దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఇస్తున్నటువంటి పెన్షన్ల గురించి అరవై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఐదు ఇవ్వడం జరుగుతూ ఉంది మరి అదేవిధంగా చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ దాదాపు ఐదు లక్షల ఏ తొమ్మిది వేల ఆరు వందల నలభై పెన్షన్లను తొలగించడం జరిగింది ఈ పంతొమ్మిది నెలల్లో ఎక్కడ కూడా ఒక్కటి కొత్త పిక్షన్ ఇవ్వడంలా నూటికి తొంభై తొంభై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి వికలాంగుల పరిస్థితి నాడు దారుణంగా ఉంది వస్తున్నటువంటి పెన్షన్లు రాక ఆఫీసుల చుట్టూ కలెక్టర్ ఆఫీసు చుట్టూ రెవెన్యూ ఆఫీసు చుట్టూ తిరిగి వేసారి వాళ్ళ ఆవేదన వారి బాధ వర్ణనాతీతం ఎంతమందికి అధికారులు విన్నవించుకున్నా ఎంతమందికి చెప్పినా ప్రభుత్వం నుంచి రావడం లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది పర్మిషన్ రావడం లేదని గతంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా పెన్షన్లు కొత్త పెన్షన్లు రావడం జరుగుతూ ఉండేది ఈ పంతొమ్మిది నెలల్లో ఇవ్వకపోవడం ఉన్నటి తీసివేయడం ఇవన్నీ చూస్తూ ఉంటే కేవలం ఆ బడ్జెట్ పూడ్చుకునేదాని కోసం అని చెప్పేసి అని నాలుగు వేలు ఇస్తున్నాం చెప్పుకునేదానికే తప్ప అర్హత కలిగినటువంటి వాళ్ళందరినీ ఈరోజు తొలగిస్తే ఈరోజు బాధలు పెడుతున్నారు కాబట్టి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం గ్రహించి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా పిచ్చలను మంజూరు చేయాలని చెప్పి మరి మాజీ ప్రభుత్వ సలహాదారుడిగా పంచాయతీ రాజ రూరల్ డెవలప్మెంట్ రెడ్డిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్తే